హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు మీకు చూపించబోతున్నటువంటి దేవాలయం ముత్యాలమ్మ తల్లి దేవాలయం. మా గానుపాడు గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఈ ముత్యాలమ్మ తల్లి దేవాలయం కూడా ఒక ప్రత్యేక దేవాలయం. నేను వచ్చే ముందే ఇక్కడికి వచ్చి కొందరు ఇక్కడ పూజ చేసి అలాగే ప్రసాదం ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ప్రస్తుతం దేవాలయానికి అయితే తాళం వేయలేదు, మామూలుగా గడి పెట్టేసి ఉంది. గడి తీసి లోపలికి వెళ్తున్నాను. ఎలా ఉందో లోపల అమ్మవారి విగ్రహాన్ని మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. లోపలికైతే వెళ్తున్నాను గేటు తీసేసుకొని. విగ్రహం అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి రాతి విగ్రహాలు చాలా అరుదుగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విగ్రహం అయితే మా తాత ముత్తాతలు పూర్వీకుల కాలం నుంచి కూడా ఇలానే ఉంటుంది. ఈ యొక్క రాతి విగ్రహానికి ముఖము డ్యామేజ్ చేయబడింది, ముక్కు డ్యామేజ్ చేయబడింది. ఇది ఎలా డ్యామేజ్ చేయబడింది అంటే మీకు ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏదైతే ఉందో మా గానుపాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు చెప్తుంటే నేను చాలా సార్లు విన్నాను. అదే మీకు ఇప్పుడు స్టోరీ చెప్తాను, ఆ యొక్క ముఖం ఎందుకు డ్యామేజ్ చేయబడింది, ఎవరు చేశారు అనేది. ఆ స్టోరీ ఏమిటి అంటే, మా తాత ముత్తాతలు నివసించే టైంలో ఈ యొక్క గానుపాడు గ్రామంలో ఒకనొక టైంలో రాత్రిపూట దొంగలు పడేవాళ్ళంట. ఆ దొంగలు పడే టైంలో ఇక్కడ నుంచి కేకలు ఊలలు వినిపించాయంట. ఏమిటా అనేది చెప్పేసి ఆ యొక్క దొంగలు గమనించి తీరా చూస్తే ఇక్కడ అమ్మవారు అరవటం వినిపించిందంట, కనిపించిందంట. అయితే ఆ దొంగలు ఏం చేశారు, నువ్వు అరుస్తావా మేము దొంగతనం చేసేటప్పుడు మమ్మల్ని పట్టించడానికి అని చెప్పేసి ఆ యొక్క ముక్కుని ముఖంని డ్యామేజ్ చేస్తే నువ్వు అరవటం కుదరదని చెప్పేసి ఆ యొక్క దొంగలు అక్కడ ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని, ముఖాన్ని, ముక్కుని డ్యామేజ్ చేశారంట. అప్పటి నుంచి అరవడం లేదంట అని చెప్పేసి ఆ స్టోరీ చెప్తే నేను చాలా సార్లు విన్నాను. ఇదండి ఈ స్టోరీ. ఇది నిజమా అబద్ధం అనేది ఆ యొక్క ముత్యాలమ్మ తల్లికే తెలియాలి. ఉన్న స్టోరీ నేను విన్న స్టోరీ అయితే నేను చెప్తున్నానండి మీకైతే. ఇది ముత్యాలమ్మ తల్లి యొక్క మహిమ. ఇంకోటి, మా యొక్క గానుపాడు గ్రామంలో ఎవరైతే కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా ఉంటారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఇక్కడికి వచ్చి అయితే పూజలు చేస్తారనమాట పెళ్ళైన తర్వాత. కొన్ని సంవత్సరాల క్రితం మాత్రం ఇక్కడ ఎటువంటి గుడి లేదు. కేవలం ఆ యొక్క చెట్టు కింద కనిపించేటువంటి చెట్టు ఉడుగు చెట్టు. ఆ ఉడుగు చెట్టు కింద మాత్రం ఓన్లీ విగ్రహం మాత్రమే ఉండేది. ఇక్కడికి వచ్చి భక్తులు పూజలు చేసి వెళ్ళేవారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే గుడిలాగైతే కట్టించడం జరిగింది. ప్రహరీ గోడ అయితే లేదు, చుట్టూ పెంచింగ్ తీగనైతే కట్టడం జరిగింది. ఇంకా విశేషం ఏమిటంటే గుడి కట్టించడం జరిగింది. ఇది ఒక మంచి విషయం అండి. చాలా సంవత్సరాల తర్వాత ఇది ఒక గుడి కట్టించడం జరిగింది. ఇక్కడ లైట్ ఏర్పాట్లు కూడా చేశారు. ఒక్కొక్క సమయంలో ఇక్కడ రాత్రిపూట కూడా ఇక్కడ పూజ చేయడానికి వస్తారు. దాని వలన లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నేను చిన్నతనంలో ఇక్కడికి వచ్చి ఉడుక్కాయలు కింద పడేవి, అవి బాగా తినేటోన్ని, నోరంతా కంపు కొట్టేది. సో ఇదండి గానుపాడు గ్రామంలో ఉన్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి దేవాలయాల్లో ఇది కూడా ఒక దేవాలయం, ముత్యాలమ్మ తల్లి దేవాలయం. మీకైతే ఈ యొక్క దేవాలయం మంచిగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. అందరూ దండం పెట్టుకోండి. మన వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. జై ముత్యాలమ్మ తల్లి.